హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్వాస మీద ధ్యాస పెట్టడం ఎలా అనేది తెలుసుకుందాం. శ్వాస మీద ధ్యాస పెట్టడం అనేది ఒక మెడిటేషన్ ప్రాక్టీస్. ఈ ప్రాక్టీస్ చేయటం వల్ల మనకి చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. అవి ఏంటనేది ఈ వీడియోలో మనం చూడబోతాము. దాంతోపాటు మెడిటేషన్ ఎలా చేయాలి, అందులో ఉండే కొన్ని సూక్ష్మమైన స్థితులు అది ఏంటనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. కాబట్టి ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి ఫ్రెండ్స్. శ్వాస మీద ధ్యాస పెట్టడం అనేది ఒక ఆర్ట్ లాంటిది. దీనిని మనం ప్రాక్టీస్ చేయాలి, తరచుగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలన్నమాట. ముందుగా మనం వచ్చేసి చాలా సౌకర్యంగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేని ప్లేస్లో మనం మెడిటేషన్ చేయాలి. మెడిటేషన్ చేయటం అంటే ఏంటి? స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు, అంటే ఒక ప్రాథమికంలో ఉన్నప్పుడు రిలాక్స్డ్గా మనం కూర్చోవాలి. రిలాక్స్డ్గా మనం కూర్చొని ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ముఖ్యంగా ఫోన్, మొబైల్ ఫోను, మిగతా విషయాలు ఇవంతా కొంచెం పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసి మనం ప్రశాంతంగా కూర్చోవాలి, రిలాక్స్డ్గా కూర్చోవాలన్నమాట. అప్పుడు రిలాక్స్డ్గా మనం ఉన్నప్పుడు శ్వాస అనేది లోపలికి వెళ్తుంది, అలానే బయటికి వస్తుంది. అది దానంతట అదే జరుగుతుంది. మనం మన ప్రయత్నం లేకుండా అది జరుగుతుంది. దాన్ని మనం విట్నెస్ చేయాలి. ప్రారంభ దశలో ఇది మనం విట్నెస్ చేస్తాము. అలా విట్నెస్ చేయగా చేయగా శ్వాస మనకి లోపలికి వెళ్ళేటప్పుడు, బయటికి వచ్చేటప్పుడు అది కొంచెం వేడిగా మారి రావటాన్ని మనం గ్రహించగలుగుతాము. ఇది క్రమేణా వస్తుంది, సాధన చేయాలి. సో విట్నెస్ చేయటమే మొదటి అభ్యాసము. ఇది మీరు పడుకొని కూడా చేయవచ్చు, కానీ మెడిటేషన్ అంటే మనం కూర్చొని చేయాలి. మీరు చైర్లో కూడా కంఫర్టబుల్గా కూర్చోవాలి. అదే దీనిలో ఉండే ముఖ్యమైన విషయం. కంఫర్ట్గా మీరు ఉన్నారా అనేది చాలా ఇంపార్టెంట్. మీరు పద్మాసనంలో ఉన్నారా లేదా సుఖాసనంలో ఉన్నారా ఇదంతా కాదు. మీరు కంఫర్ట్గా ఉన్నారా, సౌకర్యంగా ఉన్నారా, డిస్టర్బెన్స్ లేకుండా ఉన్నారా అనేది ఇంపార్టెంట్. అది మీరు ముందుగా చూసుకొని బాగా ప్రశాంతంగా కూర్చొని సుఖాసనంలో కూర్చోవటం మంచిది. మీ శ్వాసను విట్నెస్ చేయటం అనేది, విట్నెస్ అంటే సాక్షిగా చూడటము. శ్వాస లోపలికి వెళ్తుంది, బయటికి వెళ్తుంది, ఇది మనం గమనిస్తూ ఉంటాము. ఇలా మనం శ్వాస లోపలికి వెళ్ళేటప్పుడు సో అనే ఒక శబ్దాన్ని మనం మనసులో చెప్పుకోవటం, శ్వాస బయటికి వచ్చేటప్పుడు హమ్ అని చెప్పుకోవటం. సో హమ్, సో హమ్ అనేది మనసులో చెప్పుకోవాలన్నమాట. శ్వాస లోపలికి వెళ్ళేటప్పుడు సో అని, శ్వాస బయటికి వచ్చేటప్పుడు హమ్ అని. ఇది కూడా మీరు మంత్రోచ్చారణతో పాటు మీరు శ్వాస మీద ధ్యాస మీరు చేయవచ్చు. అది మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి అన్నమాట. అయితే ఇది క్రమేణా ముందుగా మీరు ఏం చేయాలంటే కంఫర్టబుల్గా కూర్చోవటం అనేది ఒక అభ్యాసం. సుఖాసనం అని చెప్తారు. సుఖాసనం సిద్ధించాలి. సుఖాసనం అనేది మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు మీ యొక్క శ్వాస మీద ధ్యాస పెట్టడం అభ్యాసం చేయాలి. శ్వాస మీద ధ్యాస రాగానే మీకు ఈ మంత్రోచ్చారణ మీరు చేయవచ్చు. ఇంకా మనం సూక్ష్మంగా వెళ్తే ఇంకొక నెక్స్ట్ స్టేజ్ అనేది ఉంది. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది చేయటం వల్ల మన యొక్క కాన్షియస్ స్టేట్ అనేది ఇంక్రీస్ అవుతుంది. ఈ ప్రాక్టీస్ చేయటం వల్ల మన కాన్షియస్ అనేది వ్యాప్తి చెందుతుంది. సో that మన మైండ్ అనేది కంట్రోల్కి వస్తుంది అన్నమాట. మన మైండ్ మన కంట్రోల్కి వస్తుంది. ఎమోషన్స్ అంతా కూడా చాలా కామ్ అవుతుంది. ఇది ఎలా వర్క్ అవుతుందంటే, మీరు సడన్గా కోపం అనేది మీకు వచ్చిందనుకోండి, ఎవరితో మాట్లాడుతున్నారు, ఆర్గ్యుమెంట్ అయ్యింది, ఆర్గ్యుమెంట్ వల్ల కోపం అనేది వచ్చింది. కోపం రాగానే వెంటనే మీకు నేను కోపంగా ఉన్నాను అనేది తెలుస్తుంది. అంటే మీరు సాక్షిగా మీరు విట్నెస్ చేయగలుగుతారు మీ యొక్క కోపాన్ని, మీ యొక్క ఎమోషన్స్ని, మీ యొక్క థాట్స్ని, మీ యొక్క ఆలోచన ప్రక్రియని. వెంటనే మీరు మీ యొక్క ఆలోచనను గుర్తించగానే ఆలోచనలు, ఆ ఎమోషన్స్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. సో ఇది ఇలానే వర్క్ అవుతుందన్నమాట. సో ఇది ప్రాక్టీసెస్ని మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఈ అనుభవం అనేది మీకు తప్పకుండా వస్తుంది, తప్పకుండా మీరు పొందగలుగుతారు. మనకి ఏదైనా బ్లడ్ ప్రెషర్ ఉన్నా కూడా అది కంట్రోల్లో ఉంటుందన్నమాట. సో ఇది చాలా వరకు మన హెల్త్కి సపోర్ట్ చేస్తుంది, మన ఆరోగ్యంగా ఉండేందుకు తోడ్పడుతుంది. సో అందరూ కూడా మెడిటేషన్ చేద్దాము. మెడిటేషన్ రిలేటెడ్గా మీకు క్లాసెస్ నేను కండక్ట్ చేస్తున్నాను ఆన్లైన్లో. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి మెడిటేషన్ కోర్సెస్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవడానికి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.